జగన్మోహన్ రెడ్డి గారు అంటే అధికారంలో ఉండగా అవతల పార్టీ వాళ్ళని పూర్తి స్థాయిలో చేర్చుకొని వాళ్ళని రాజీనామా చేపించి తర్వాత ఎలక్షన్కి వెళ్ళి అట్లా చేసుకున్నాడు. 2012 బై ఎలక్షన్ మనందరూ బాగా గుర్తు. ఆ తర్వాత ఆయన అధికారంలోకి వచ్చాక పార్టీలో వాళ్ళని చేర్చుకోలేదు. కర్ణం బలరాం గారిని పార్టీలో చేర్చుకోలేదు. తర్వాత వల్లభనేని వంశీ గారిని పార్టీలో చేర్చుకోలేదు. ఆ తర్వాత మనకి మద్దాలి గిరిని పార్టీలో చేర్చుకోలేదు. ఇట్లా మా వాసుపల్లి గణేష్ని పార్టీలో చేర్చుకోలేదు. వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పార్టీలో చేర్చుకున్నాడు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు చేసిన పని. కానీ అఫీషియల్గా తెలుగుదేశం పార్టీ గత 2014 నుంచి 19 వరకు 23 మంది ఎమ్మెల్యేలని అఫీషియల్గా పార్టీ కండవలు కప్పి మంత్రి పదవులు ఇచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం ఆనాడు. నేడు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారికి శాసన మండలిలో భారీ బలం ఉంది. ఇప్పుడు శాసన మండలిలో జగన్మోహన్ రెడ్డి గారిని దెబ్బకొట్టే విధంగా తెలుగుదేశం పార్టీ పావులు కలుపుతుందంటే అవుననే అంటున్నారు. తెలుగుదేశం పార్టీలో చేరడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి 5 ఎమ్మెల్సీలు ఏదో ప్రయత్నాలు చేస్తున్నట్టుగా అయితే వార్తలు ఒకసారి గుప్పుమంటా ఉన్నాయి. ఇది నిజం అవ్వచ్చు, అబద్ధం అవ్వచ్చు. కానీ ఒక ఎమ్మెల్సీ మాత్రం సోషల్ ఇంజనీరింగ్లో భాగంగా గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీని మొట్టమొదటి మహిళా శాసన మండలి డిప్యూటీ చైర్మన్గా అవకాశం ఇచ్చి గుర్తింపు ఒక మహిళకి ఇచ్చాడు ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు. సొంత కడప జిల్లాకు చెందినటువంటి ఆ మహిళ. నేడు వచ్చేసరికి నిన్న మైనార్టీ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ గారిని కలిసింది. ఆమె పేరు జకియా ఖానం. ఆమె కడప జిల్లా చెందినటువంటి మహిళ. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఆమెకి శాసన మండలి డిప్యూటీ చైర్మన్ పదవి ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆమెకి తగినంత గౌరవం ఇవ్వడం జరిగింది. ఆమె సామాన్యంగా పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికో తీసుకెళ్లారు సామాన్య మహిళ స్థాయి నుంచి. ఆమె ఎన్ఎండి ఫరూక్ గారిని కలిసి తెలుగుదేశం పార్టీలో చేరడానికి అయితే ప్రయత్నాలు చేసుకున్నట్టుగా కనపడతా ఉంది. బహుశా అది సక్సెస్ అయ్యే మార్గం కూడా కనపడుతుంది. ఆ ఫోటోలు అవి కూడా బయటకు వచ్చినాయి. కలవాల్సిన అవసరం ఏముంది ఐదని ఆలోచిస్తే ఆమెకి ఏదైనా పని ఏదైనా ఉంటే కలిసిందా ఐదని వార్తలు వచ్చినా కూడా ఫోటోలు అయితే బయటికి రావుగా, మేబీ ఒకవేళ చేరిద్దో చేరదో అఫీషియల్గా అయితే కన్ఫర్మేషన్ అయితే రాలేదు. కానీ పోయి కలిసి ఎందుకు ఏ కారణం చేత కలిసిందో బయటకన్నా చెప్పాలి కదా. ఆ కారణం కూడా బయట చెప్పాల. బహుశా చేరే అవకాశం ఉంటే చేరొచ్చు. Because Jaganmohan Reddy గారు మొన్నే చెప్పారు నెల్లూరు జైలు బయటకు వచ్చినాక, ఈ పార్టీ ఒక ఎంపీ ఒక ఎమ్మెల్యేతో మొదలైంది, ఉండమని నేను ఎవరిని అడగను, ఉండొద్దని నేను ఎవరిని అన్ను, ఉండాలనుకునే వాళ్ళు ఉండండి, నేను మళ్ళీ తిరిగి కష్టపడి ఖచ్చితంగా అధికారంలో వచ్చే సత్తా నా దగ్గర ఉంది అని చెప్పి ఒక్కసారిగా తేల్చేయడం జరిగింది. ఎవరినైతే బతిమలాడే కార్యక్రమం అయితే ఎవరిది జరగదు ఐదు అని చెప్పడం కూడా ఆనాడు నాయకులకి కార్యకర్తలకి జగన్మోహన్ రెడ్డి గారు తేల్చి చెప్పింది ఏంటంటే కార్యకర్తలు ముఖ్యం, నాయకులు కాదు అని చెప్పి ఒకసారిగా నాయకులను ఉద్దేశించి కూడా మాట్లాడటం జరిగింది.